MPJ NEWS కి స్వాగతం. పల్నాడు జిల్లా గురజాల పట్టణంలో డాక్టర్ చిట్టెం లక్ష్మణ్ ఆధ్వర్యంలో కిమ్స్ శిఖర హాస్పిటల్ నిర్వహించిన వైద్య శిబిరంలో 1500 మందికి ఉచిత వైద్య సేవలు అందించారు. క్యాంపులో పాల్గొన్న రోగులకు ఉచితంగా రోగ నిర్ధారణ పరీక్షలు చేశారు మరియు ఉచితంగా మందులు అందించారు. అదేవిధంగా వైద్య శిబిరంలో పాల్గొన్న వారి సౌకర్యం కోసం అల్పాహారం, త్రాగునీరు ఏర్పాటు చేశారు. ముందుగా డిఎస్పీ జగదీష్ పాల్గొని శిబిరాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. సొంత ఊరు ప్రజలకు వైద్య సేవల సహాయం అందిస్తున్న డాక్టర్ చిట్టెం లక్ష్మణకు అభినందనలు తెలిపారు. ఈ శిబిరంలో సూపర్ స్పెషాలిటీ వైద్యులు డాక్టర్ చిట్టెం లక్ష్మణ్, డాక్టర్ జైకిషన్, డాక్టర్ రాజశేఖర్, డాక్టర్ విష్ణుప్రసాద్, డాక్టర్ శివప్రసాద్, డాక్టర్ సాయి కృష్ణారెడ్డి, డాక్టర్ శరత్ చంద్ర, డాక్టర్ శ్రీకాంత్, డాక్టర్ శ్రీదేవి, డాక్టర్ స్రవంతి, డాక్టర్ సాహితి, డాక్టర్ అనిత మరియు మున్సిపల్ కమిషనర్ శివనారాయణ, కూటమి నాయకులు, తెదేపా మండల అధ్యక్షులు జమ్మిగుంపుల లక్ష్మీనారాయణ, అడపా శ్రీనివాసరావు, బొల్లయ్య, జాస్తి ప్రసాద్, జనసేన నాయకులు బడిదెల శ్రీనివాసరావు, కటికం అంకారావు తదితరులు పాల్గొన్నారు.
ఆల్రెడీ ఎంతమంది ఎటు ఉన్నారు కాబట్టి నేను దీన్ని నా పోలీస్ స్వార్థం కోసం కూడా వాడదాం అనుకుంటున్నాను. అందరూ సైబర్ క్రైమ్స్ ఎక్కువ అవుతున్నాయి, ఎటు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. సో జాగ్రత్తగా ఉండండి సైబర్ క్రైమ్ రిలేటెడ్ ఈ ఓటీపీస్. మీరు హాయిగా ఉండండి. డాక్టర్స్కి చెప్పిన మెడికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకోండి. వెళ్తూ వెళ్తూ ఎంతో కొంత గుర్తు పెట్టుకోండి, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి, జాగ్రత్తగా ఉండండి. మీరు హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకోండి. లాస్ట్ నేను ఏమన్నా thank you.
So ఎందుకో ఏదో ఆది సినిమా లాగా ఏం పెట్టావా నీళ్ళలో అన్నట్టు అట్లాంటి డైలాగులు లేవు, కానీ ఏదో మనూరు అనే ఫీలింగ్ అయితే ఉంటుంది. ఎవరు వచ్చినా కానీ మన పిన్నిళ్ళు, మన బాబాయిలు, మనోళ్ళే, అందరూ మనోళ్ళే అనే ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి ఏదో ఇక్కడ పుట్టాం, ఇక్కడ పెరిగాం, ఇక్కడ చదివాం కాబట్టి మన వాళ్ళకి ఏదో చెయ్యాలని.